నమస్తే, welcome to A B P Desam. ప్రజాప్రతినిధులు గెలిచిన తర్వాత ఓట్లేసిన ప్రజలను మోసం చేస్తున్నారు, నమ్మిన ఆ పార్టీలను మోసం చేస్తున్నారు. ఇలా మోసం చేయడం కొత్త కాదు. తాజాగా ఏకంగా ఎంతలా అంటే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుని సైతం బురిడీ కొట్టించే ప్రయత్నం చేస్తున్నారు ప్రజాప్రతినిధులు. ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మారారు, కండువా మార్చారు, బీఆర్ఎస్ పార్టీకి దూరమై కాంగ్రెస్కి దగ్గరయ్యారు. కానీ తాజాగా పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సుప్రీంకోర్టుకు స్పష్టం చేస్తూ తాను బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నానని, కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం కూడా తాను వెళ్ళలేదని, పార్టీ మారలేదని స్పష్టం చేశారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే పచ్చి అబద్ధాన్ని చక్కగా అరటి పండు వలిచి నోట్లో పెట్టినట్టుగా సుప్రీంకోర్టుకి అఫిడవిట్లో చెప్పి సుప్రీంకోర్టునే మోసం చేయాలని చూస్తున్నారు మన ఎమ్మెల్యేలు. అయితే ఈ విషయంలోకి వెళ్లే ముందు బ్రీఫ్గా ఒకసారి ఈ పార్టీలు మారడం వ్యవహారానికి సంబంధించి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అని ఒకటి ఉంది. ఎందుకని ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వీడి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారో వాళ్ళు ఎందుకు అంత భయపడుతున్నారంటే సుప్రీంకోర్టు ఒక ఫైనల్ డెసిషన్ తీసుకోబోతుంది దీని మీద. ఇప్పటివరకు కూడా ఇది నడిచింది, ఇన్నాళ్ళు అసెంబ్లీలో నడిచింది, స్పీకర్కి అవకాశం ఇచ్చారు, స్పీకర్ నిర్ణయం తీసుకుంటారని, కానీ స్పీకర్ నిర్ణయం తీసుకోలేదు. దీంతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. కావాలని స్పీకర్ దీన్ని ఆలస్యం చేస్తున్నారంటూ కూడా ఎప్పుడైతే సుప్రీంకోర్టుకి వెళ్ళారో ఆ తర్వాత వాదనలు జరిగాయి. ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయి వివరణ అనేది సుప్రీంకోర్టుకి ఇవ్వాలని చెప్పి కూడా స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో వాళ్ళంతా కూడా కంగారు పడుతున్నారు, ఎలాంటి నిర్ణయం రాబోతుంది సుప్రీంకోర్టు నుంచి అని ఒక ఆందోళన ఉంది. ఈ నేపథ్యంలో ఇరవై ఐదు లోపు ఒక వివరణ అయితే ఇవ్వాలి కాబట్టి ఆ వివరణ ఇచ్చేది సరిగా లేకపోతే ఖచ్చితంగా తమ మీద అనర్హత వేటు పడుతుందని భావించి, ఒక్కసారి అనర్హత వేటు పడిందంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే పదవి ఊస్టింగ్ అవుతుంది, మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత గెలుస్తారో లేదో నమ్మకం లేదు, అప్పుడు ఎలా ఉంటుందో పరిస్థితి చెప్పలేం. కాబట్టి ఉన్న పదవిని కాపాడుకోవాలంటే సుప్రీంకోర్టుని బురుడి కొట్టించాలి, సుప్రీంకోర్టుని తప్పుదోవ పట్టించాలని భావించి ఈ విధంగా అఫిడవిట్లు అయితే చెప్పడం జరుగుతుంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో హర్యానా రాష్ట్రానికి చెందిన ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒకే రోజు రెండు పార్టీలు మారారు. ఎవరన్నా ఊహించగలరా? ఎవరన్నా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పార్టీ మారతాడు, తమ పార్టీ అధికారంలోకి లేకపోతే సహజంగా, లేదంటే తమ పార్టీలో పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంటే, తమ పార్టీలో పట్టించుకోకపోతే, నిర్లక్ష్యానికి గురైతే మరొక పార్టీకి వెళ్తారు. కానీ ఆ ఎమ్మెల్యే ఏకంగా పంతొమ్మిది వందల అరవై ఏడులో హర్యానా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గయాలాల్ ఒక్క రోజులో రెండు పార్టీలు మారాడు. ఏకంగా పదిహేను రోజుల్లో మూడు పార్టీలు మారాడు. ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అయింది. ఇలా రాజకీయ పార్టీలు మారుతూ పోతే ఆ పార్టీలో గెలిచిన తర్వాత ఏమవుతాయి పార్టీల అస్తిత్వం? అంతేకాదు ఓట్లేసి గెలిపిస్తారు ఓటర్లు, ఎందుకంటే తాము గెలిపించిన ఎమ్మెల్యే ఆ పార్టీలోనే ఉంటాడు, ఆ పార్టీలోనే ఉండి తమకు న్యాయం చేస్తాడని భరోసాతో కొంతమంది వేసి ఆ పార్టీ మీద అభిమానంతో మరి కొంతమంది ఓట్లేసి గెలిపిస్తారు. కానీ వారి అభిమానాన్ని, వారి నమ్మకాన్ని నట్టేట ముంచి పార్టీలు మారిపోతుంటుంటే ఏంటి పరిస్థితి, ప్రజాస్వామ్య పరిస్థితి అని చెప్పి కూడా ఆలోచించి ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని, నిరోధక చట్టాన్ని తీసుకొచ్చింది. రాజీవ్ గాంధీ అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్ని సవరించి అందులో article one nought one, one nought two, one ninety, one ninety one అనే ఒక నాలుగు ఆర్టికల్స్ చేర్చి ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అనేది తీసుకొచ్చారు. అంటే ఈ చట్టం ద్వారా ఎవరైతే ఒక పార్టీలో గెలిచి మరొక పార్టీలోకి మారిపోతారో అలాంటి వారిని అనర్హులుగా ప్రకటిస్తారు. అంటే ఇంక వాళ్ళు ఎమ్మెల్యే కాదనమాట, తిరిగి ఎన్నికల్లోకి వెళ్లాల్సిందే. Patnam Mahender Reddy Patancheru M L A B R S party, ఈయన బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్లో చేరాడు. కానీ ఇప్పుడు మహిపాల్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే, నేను మర్యాద పూర్వకంగానే రేవంత్ రెడ్డిని కలిశాను, నేను ఇంకా బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నానని చెప్పి కూడా సుప్రీంకోర్టుకి చెప్పాడు. ఎంత మోసం, ఎంత దగ అంటే ఏ విధంగా నాయకులు తయారవుతున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అనేక ఆధారాలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మీరు చూడొచ్చు, పక్కన కూడా విజువల్స్ ప్లే అవుతూ ఉంటాయి. అనేక మంది రేవంత్ రెడ్డి కొంతమంది కండువాలు కప్పితే మిగతా నాయకులు కూడా చాలా చోట్ల పార్టీలో చేరినప్పుడు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పారు. ఒకవేళ మర్యాద పూర్వకంగా, మా ప్రశ్న ఏంటంటే, మర్యాద పూర్వకంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు ఎందుకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు? మర్యాదపూర్వకంగా కలిసి వెళ్ళి కలిసి రావచ్చు, గంట గంటన్నర మాట్లాడరావచ్చు, అది పెద్ద సమస్య కాదు. కాంగ్రెస్ పార్టీ కండువా ఎందుకు కప్పుకున్నారు? అంతేకాదు, ఒక్కసారి కండువా కప్పుకున్న తర్వాత ఏ విధంగా కూడా బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన ఏ కార్యక్రమంలో కూడా ఈ పది మంది ఎమ్మెల్యేలు పాల్గొనలేదు. అసెంబ్లీలో కూడా బీఆర్ఎస్ తరపున గొంతెత్తలేదు. ఏ సందర్భంలో కూడా తమ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామంటూ కూడా కార్యకర్తలకు అండగా ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. ప్రజల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకుని వెళ్ళలేదు. మరి ఈ ప్రశ్నలకు ఏం సమాధానం చెప్తారు ఈ పది మంది ఎమ్మెల్యేలు? ఈ విధంగా కేవలం పదవుల కోసం జనాన్ని, ఓటర్లని ముంచడం కాదు, పార్టీలను మోసం చేయడమే కాదు, ఏకంగా ఇప్పుడు సుప్రీంకోర్టునే మోసం చేసే పరిస్థితికి వచ్చారు కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. శేష ABP Desam, Hyderabad.